విక్టర్ ఫ్రాంకల్ గారు, ఆయన అయితే వండర్ఫుల్ బుక్ అన్నది డెవలప్ చేశారండి. సో ఈయన స్టోరీ చాలా పెయిన్ఫుల్ అది చదివితే. ఎందుకు అంటే మీకు హిట్లర్ టైం తెలుసు కదా, హిట్లర్ టైంలో వాళ్ళకి ఒక చాలా దారుణమైన ఒక క్యాంప్ అన్నది చేశారు. సో ఆ క్యాంప్లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని ఒక క్యాంప్లో పెట్టేసి వాళ్ళకి చాలా రకమైన హెరస్మెంట్ టైప్, చాలా బ్యాడ్ ట్రీట్మెంట్ అన్నది జరిగేదన్నమాట. సో ఒక కనీసం ఒక 5,000 10,000 మందిని ఒకే ఇంట్లో పెడితే ఎలా ఉంటుంది? సో వాళ్ళకి అక్కడే కంటామినేటెడ్ డిసీజెస్ వచ్చాయి. వాళ్ళు చాలా మంది అంటే they don't have place to even go for their washroom. So వాళ్ళ వేస్ట్, వాళ్ళ ఎక్స్క్రీటరీ ఏదైతే ఉందో వాళ్ళ చుట్టుపక్కలే పడి ఉండేది. సో ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఆయన రాసిన book Man Search for Meaning. ఆయన చాలా బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఎక్స్ప్రెస్ చేశారండి. ఎందుకంటే ఆ క్యాంపెయిన్ లో పీపుల్ ని చూస్తే వాళ్ళకి తినడానికి తిండి లేదు, వాళ్ళకి హెల్త్ బాగాలేదు. ఇటువంటి పీపుల్ మధ్యన ఆయన ఉంటూ ఇటువంటి బుక్స్ రాస్తూ, and because he's a psychologist, he also been a therapist for lot many people who are suffering in a very bad situation. So అందులో గోల్డెన్ వర్డ్స్ ఏంటంటే, even there are lot of sufferings around you, one choosing perspective than perception, then there will be a meaning to the life. So మనం అందరం కూడా perception వదిలేసి, అంటే ఇలా చూడటం, only narrowing down to yourself, మీకేం కనిపిస్తుంది, మీ దృష్టి ఏంటి వదిలేసి పర్స్పెక్టివ్లోకి, సో వైడర్ యాంగిల్లో చూడటం మూవ్ అవుతాం. మనం అందరం పర్స్పెక్టివ్స్ని చూస్ చేసుకుందాం. And I'm very happy that I got 500+ subscribers. I'm very happy. ఈ జర్నీ ఇంకా ముందుకు వెళ్ళాలని చాలా ఎక్కువగా కోరుకుంటున్నాను నేను. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసినందుకు thank you. Me support అయితే నాకు చాలా అవసరం, కంటిన్యూస్ సపోర్ట్ అవసరం. Thank you.